బీన్స్ అంటే బీన్స్ ఫ్రై గుర్తొస్తుంది కదా, బీన్స్ ఫ్రై కాకుండా ఇట్లా కర్రీ కూడా చేసుకోండి. చూడండి ఎంత బాబ్బా ఆ colour, texture, one month chicken కూడా ఇంత టెంప్టింగ్ అనిపిది, అంత బాగుంది. నెక్క వెజ్ వాళ్ళకి పండగ ఈరోజు. ఇంకా చూడండి ఎంత మంచి కలరు, ఆహాహాహా. ఈ మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత వాటర్ వేసుకుందాం, సరేనా? ఉడికిద్దాం ఒక టూ త్రీ మినిట్స్ అనమాట. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ వేసేసుకోండి. సో మేము మా ఇంట్లో అయితే తక్కువ మెంబర్స్ ఉన్నాం. స్మెల్ అయితే అదిరిపోయింది. తెలుసు కదా రెసిపీ ఏంటో, బీన్స్ ఆలు కర్రీ. చపాతీలోకి, రైస్లోకి, పులావ్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. Hello, welcome to my channel. ఈరోజు అయితే మా మమ్మీ మీకు ఒక మంచి కర్రీ, వెజ్ కర్రీ అయితే చేపిస్తుంది. ఇంక తెలుసు కదా ఈ శ్రావణ మాసం నెలంతా వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ ఏముండదు. ప్లీజ్ బై మిస్టేక్ ఆశలు కూడా పెట్టుకోద్దండి. ఎవరైనా నాన్ వెజ్ లవర్స్ ఉంటే కూడా చూడండి, ఎందుకంటే వెజ్ కర్రీస్ కూడా అప్పుడప్పుడు తినండి, చాలా బాగుంటుంది. మమ్మీ అయితే ఈరోజు బీన్స్ ఆలు కర్రీ అయితే బాగా మసాలా పెట్టి చేయిస్తుంది. మసాలా అంటే ఓవర్ మసాలా కాదు, లైట్ మసాలానే అనమాట. టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. చపాతీలోకి, ముద్ద, రైస్ ఎట్లయినా తినచ్చు అనమాట. మా మమ్మీ చాలా మంచిగా చేస్తుంది కొబ్బరి వేసి. సో రండి చూసేద్దాం ఏమేమి చేస్తుంది మమ్మీ. సో ఫస్ట్ అయితే బీన్స్ని కట్ చేసి పెట్టుకోవాలా, ఇదిగో ఇలా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఆలుని కూడా కట్ చేసి పెట్టుకోవాలా. అక్కడ టమాటా, ఫ్రెష్ కరివేపాకు, కొబ్బరి, తెల్లవాయలు, కొత్తిమీర, అంతే. సింపుల్ రెసిపీస్ అనమాట. మమ్మీ హాయ్ చెప్పు, ఇంతసేపు అయింది హాయ్ కూడా చెప్పవే, ఇన్నోసెంట్గా హాయ్ అంటావు కదా అను.
హాయ్.
అమ్మయ్యా, ఎవరైనా చూస్తే నిజంగానే మీ మమ్మీ ఇంత అమాయకురాలా అనుకుంటారు. సో అదే అనమాట మ్యాటర్. ఇంక ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత కర్రీ స్టార్ట్ చేయడం అయితే చూపించేస్తాను, ఇంకేం లేదు, ఈజీ అనమాట. ఇంకొక ఆనియన్ కట్ చేసుకోవాలంతే. సో రండి వెళ్ళిపోదాం రెసిపీలోకి. సో మనం ఇప్పుడు బీన్స్ కర్రీలోకి మసాలానైతే మిక్సీ పట్టుకుందాము. సో ఇప్పుడు కొంచెం కొబ్బరి గసగసాలు వేసుకుంది అనమాట మమ్మీ, గసగసాలు వేసుకుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పడుతుంది. దా మమ్మీ పడదరా. ఇంకా ఇవి కూడా అనమాట, ఇవి అల్లం వెల్లు అల్లము వెల్లుల్లి పచ్చి ఏంది కొత్తిమీర కూడా మిక్సీ పట్టేయడమే. అంతలోపు ఇక్కడైతే కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఇవి పోపు వేసేసుకొని ఇది కొంచెం వేగాలి.
తిరువాత ఎర్రగడ్డలు అవి నీకు
కొంచెం కొత్తిమీర, ఫ్రెష్ అల్లం, ఫ్రెష్ వెల్లుల్లి వేసుకోవాలన్నమాట. ఇంకేం తీసుకుంటున్నావు మమ్మీ?
ఇది ధనాలు ధనాలు పౌడర్ అంత
కొన్ ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలా ఇప్పుడే. కొంచెం కారం కూడా, ఓకే, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్. మేమైతే కొంచెం కారం బాగానే తింటాము, మీరు చూసుకొని వేసుకోండి. అది పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. సో ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇంక ఇక్కడైతే మనం ఈ పోపు వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చీలు, కరివేపాకు చూడండి.
ఏ
ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాము.
ఆనియన్స్ వేసుకుందాం. చూడండి ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నాయి కదా, అలాగే కొన్ని ఎండుమిర్చిలు కూడా వేసుకుందాం, ఒక రెండు, బాగుంటాయి మధ్య మధ్యలో. అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి మసాలా అయితే మిక్సీ పట్టేసుకున్నాము. సింపుల్ మసాలా నేను చూపించిన కదా ఇంతకుముందు, అదే ఇంక ఈ మసాలానే అనమాట కూరని హైలైట్ చేసేది. చాలా బాగుంటది బీన్స్ కర్రీ, చపాతీలోకి అయితే ఇంక అదిరిపోతుంది, మమ్మీ ముద్దలో అయినా సరే. సో ఇంక ఇదైతే పక్కన పెట్టేసి ఇక్కడైతే పోపు వేయించుకుందాము. ఇవ్వు గరిటె వేయిస్తావా?
అవును, ఇంకొకసారి
ఇద్దో చూడండి ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట పోపు.
రెండు క్యాప్సికమ్లు ఉన్నాయి, వేద్దామా?
వద్దొద్దు. ఇప్పుడు టమోటా వేస్తావా?
ఆ, కొంత మగ్గను.
కొంచెం సేపు మగ్గనిద్దాం దీన్ని.
ఫస్ట్ అవి వేసేది.
తీసుకో. సో ఇప్పుడైతే మనం బీన్స్ వేసుకుంటున్నాము.
ఉండు మీరు. మంట తగ్గించినాము అప్పుడు.
అంటే ఇది తిరుగువాత కాదు కదా, నల్లగా అయిపోయేకి వేగాలంటావా?
అవును. ఉమ్,
ఏ కూరలో అయినా తిరుగువాత మస్ట్, బాగుండాల.
ఆ, మరి లేకపోతే ఎట్లా?
ఏం కావాల మమ్మీ?
నేనేదో పని చేసుకుంటాను కదా, నీ వీడియో నువ్వు తీసుకో.
సరే అయితే నేను చూడండి ఇది కొంచెం సేపు వేగాల బాగా. ఇప్పుడు బీన్స్ వేసేసుకోవాలి. దీంట్లో బీన్స్ కడిగిన తర్వాత వాటర్ కొన్ని కింద అట్లే ఉన్నాయి మమ్మీ, చూసుకొని. ఇది చూడండి ఇట్లా బీన్స్ అన్ని వేసుకోవాలన్నమాట, కట్ చేసేసుకొని. వాటర్ ఉన్నాయి చూసుకో. ఇంక ఇప్పుడు ఆలు ఆలు వాటర్లో వేసుకోకపోతే నల్లగా అవుతాయి, అందుకే వాటర్లో వేసుకుంది మమ్మీ. సో ఇక్కడైతే మిక్స్ చేస్తాను బీన్స్ని. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో బీన్స్. ఇంక ఇప్పుడు ఆలు కూడా వేసేసుకోవాల, ఆలు కూడా వేసేసుకోవాలన్నమాట.
సరే సరే, వదిలే వదిలే, దానిలో ఇబ్బంది పెట్టద్దు. సో చూడండి, ఆలు బీన్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం రాళ్ళుప్పు, కొంచెం ఏం కాదు, ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ రాళ్ళుప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు బాగా మగ్గియాల. మగ్గించిన తర్వాత నెక్స్ట్ టమోటా వేసుకుంటాం కదా. టమోటా ఎప్పుడు వేస్తావా?
లాస్ట్లో వేసేది మసాలా అంతా మగ్గని.
అవునా, టమోటా ఫస్ట్ వేయరా?
ఏమో వేస్తాను,
అదో టమోటా కూడా ఇప్పుడు వేస్తుంది.
ఎందుకంటే బాగుంటాయి కాయలు కాయలు లాస్ట్లో వేస్తాను.
అవునా, ఏమో ఇంక వేసినాం కదా. సో టమోటా కూడా వేసేసి దీనిలో ఇప్పుడు బాగా వేయించుకొని ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పెట్టేసుకుందాం మంట పైన. తర్వాత అయితే మసాలా వేద్దాం, ఓకేనా? వెయిట్ చేయండి. చూడండి, వెజ్జెస్ అయితే కొంచెం వేగినాయి. ఇప్పుడు మసాలా అయితే మమ్మీ వేస్తుంది.
అది వేసేసాను,
ఇది చూడండి, మసాలా అయితే మమ్మీ వేస్తుంది. కొంచెం వాటర్ వేసుకొని దీనంతా నీట్గా చేసుకొని మసాలాని వేసేసేది అనమాట.
మళ్ళీ వేస్తాను వాటర్.
మళ్ళీ వాటర్ వేస్తుందంట, ఎందుకంటే ఫస్ట్ మసాలా అనేది బాగా వేగాలంట. సో వెజ్ వాళ్ళకి పండగ, సూపర్ ఉంటది. పులావ్లోకి అన్నిట్లలోకి బాగుంటది కర్రీ. ఎప్పుడు బీన్స్ అంటే బీన్స్ ఫ్రైయే గుర్తొస్తుంది కదా, బీన్స్ ఫ్రై కాకుండా ఇట్లా కర్రీ కూడా చేసుకోండి. చూడండి ఎంత బాబ్బా ఆ colour, texture, one month chicken కూడా ఇంత టెంప్టింగ్ అనిపిది, అంత బాగుంది. అనెక్క వెజ్ వాళ్ళకి పండగ ఈరోజు. ఇంకా చూడండి ఎంత మంచి కలరు, ఆహాహాహా. ఈ మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత వాటర్ వేసుకుందాం, సరేనా? ఉడికిద్దాం ఒక టూ త్రీ మినిట్స్. సో మసాలా అంతా వేగినట్టుంది. మనకి ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్ మూత మూసేస్తే ఒక two one whistle two one విజిల్స్కి అయితే అయిపోతుంది అనమాట. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ వేసేసుకోండి. సో మా ఇంట్లో అయితే తక్కువ మెంబర్స్ ఉన్నాం. స్మెల్ అయితే అదిరిపోయింది. తెలుసు కదా రెసిపీ ఏంటో, బీన్స్ ఆలూ కర్రీ. చపాతీలోకి, రైస్లోకి, పులావ్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. అండ్ నా ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి. చూసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకా వెయిట్ చేద్దాం, టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తర్వాత ఓపెన్ చేసి చూపిస్తా రెసిపీ, ఓకేనా? రండి వెయిట్ చేద్దాం. సో చూడండి, ఇంక ఇట్లయితే కుక్కర్ని మూత అయితే వేసేసినాము. టూ విజిల్స్ ఆ మమ్మీ, టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాల. ఇంకా వంట అవుతుంది, మా మమ్మీ అప్పుడే క్లీనింగ్ స్టార్ట్ చేసింది. మా మమ్మీ ఇంకెప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటుంది. మా మమ్మీకి నీట్నెస్ అంటే అంత ఇష్టం అంట, ఏమోలే. ఓకే మరి వెయిట్ చేద్దాం టూ విజిల్స్ వచ్చే వరకు. రండి, మన ఆలు కర్రీ అయితే అయిపోయింది, బీన్స్ ఆలు కర్రీ. చూద్దాం ఎట్లొచ్చిందో.
ఆహాహాహాహా, స్మెల్ అయితే చికెన్ చికెన్ కూర స్మెల్ వస్తుంది, అంత బాగుంది చూడండి. ఇంక ఇది సూపర్గా ఉంటుంది. ఇంకా కొంచెం కావాలా అంటే థిక్గా చేసుకోవచ్చు. స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. సో ఇది అనమాట వీడియో. సో ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.